హలో హాయ్ నమస్తే మేంకి మహాముత్తారం మండలం పెగడపల్లి రేంజ్ పరిధిలోని నిమ్మగూడెం ఎత్నారం అడవి ప్రాంతంలో చిట్యాల వాగులో ఇసుక అనేది యథేచ్ఛగా ఇసుక మాఫియా అనేది యథేచ్ఛగా కొనసాగుతుంది. ఒక ట్రాక్టర్కి వచ్చేసి ఇరవై ఐదు వందలు ఐదు వేలకు అమ్ముకొని సొమ్ము చేసుకున్న దుస్థితి మన తెలంగాణలో ఉన్నది. అధికారుల కనుసైగల్లో జరుగుతున్నా కూడా ఏ ఒక్క అధికారి పట్టించుకోవడం లేదు. అదేవిధంగా మహాదేవ్పూర్ మండల్ హైవే మీద ఇసుక టిప్పర్లు తిరుగుతుంటే చాలామంది యాక్సిడెంట్లు జరిగి చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. అయినా కూడా ఏ ఒక్క అధికారి కానీ ఏ ఒక్క ప్రజాప్రతినిధి కానీ స్పందించడం లేదు. బీఆర్ఎస్ గెలిపిస్తే మేము ఇసుక మాఫియా బంద్ చేస్తాం, కాంగ్రెస్ గెలిపిస్తే ఇసుక మాఫియా బంద్ చేస్తామని ఒకరికొకడు సంకలు గుద్దుకోవడం తప్ప ఎవడు ఏం చేసింది ఏం లేదు. ఇదంతా ఇసుక ఓల్ ఇసుక మాఫియా అనేది అధికారుల కనుసైగల్లో జరుగుతున్నా కూడా ఏ ఒక్క అధికారి కానీ ఏ ఒక్క ప్రజాప్రతినిధి కానీ దీన్ని ఆపడం లేదు. పెట్రోలింగ్ పోలీసు వ్యవస్థ యంత్రాంగం కానీ పెట్రోలింగ్ జరిపి.